మోహన్ రెడ్డి గారు ఆగాలి ప్లీజ్.
వాళ్ళు జెండాలు పెట్టుకుని ఎంపీలు పక్కన పెట్టి ఎమ్మెల్యేలు పెట్టుకొని చేతకాని వాళ్ళు ఉన్నారనే, వాళ్ళ లీడర్లు లేరనే, వాళ్ళకి చేత కాదనే pawankalyan వద్దంటే తీసిపోయాడు బాబు, పొత్తు పెట్టించి 0%.
మోహన్ రెడ్డి గారు ప్లీజ్. ఆంజనేయ రెడ్డి గారు, ఆంజనేయ రెడ్డి గారు ఆన్ స్క్రీన్ ప్లీజ్. Yes Anjaneya Reddy గారు, అంటే Telugu Desam Janasena కూటమితో భారతీయ జనతా పార్టీ కూడా కలుస్తుంది అనేటటువంటి వాదనలు ఈరోజు కొన్ని వినిపించాయి.
Yeah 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 yeah
ఎంతవరకు వాస్తవం? మీకున్నటువంటి సమాచారం ఏంటి
శ్రీశైలం గారు, మీ ప్రశ్నకు సమాధానం చెప్పబోయే ముందు మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలపై నేను స్పందించాను.
ప్లీజ్?
వాళ్ళు మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మోహన్ రెడ్డి గారి దగ్గర వరకు విక్టిమ్ కార్డు ప్లే చేస్తారు. విక్టిమ్ కార్డు, మేము బాధితులు. ఇప్పుడు ఏమన్నారు, మీరు ముగ్గురికి సమాన అవకాశం ఇచ్చారు, నాకు చాలా తక్కువ సమయం ఇచ్చారు, వాళ్ళు మాట్లాడుతుంటే మీరు సంతోషించారు, షూటింగ్ the messenger, మీ మీద వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అందరూ
వాస్తవమే కదా.
లేదంటే దాన్ని ఎవరు యాక్సెప్ట్ చేయరు, ఎందుకంటే అందరికంటే ఎక్కువ మోహన్ రెడ్డి గారే మాట్లాడతారని అందరికీ తెలుసు అది.
పెత్తందారులు
ఇప్పుడు
ఇచ్చారు.
Yes
Jaganmohan Reddy గారు కూడా ఏం చెప్తారంటే, పెత్తందారులు అందరూ కూడా నాకు వ్యతిరేకం అయ్యారు, నాకు టీవీలు లేవు, నాకు పేపర్లు లేవు, పెత్తందారులు, కోటీశ్వర్లు, పెట్టుబడిదారులు అందరూ గెలిచడం కోసం నేను పేద ప్రజల కోసం పనిచేశాను అంటూ ఆయన ఒక విక్టిమ్ కార్డు ప్లే చేస్తారు.
దాకా అడ్డుపడుతూనే ఉన్నారు. ఎక్కడ ఇచ్చారు సార్ నాకు?
కాబట్టి ఇది ఒక అలవాటుగా మారింది. రైతుల విషయం ప్రస్తావించారు.
పెట్టుకొని మీరు యాక్టివ్ మాట్లాడుతున్నప్పుడు మాకు ఒక ఛానల్, ఒక పేపర్ ఎవరో నడుపుతున్నారు, దాన్ని
నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా,
yes
పెట్టుకొని మీరు ఎట్లా మాకు ఛానల్ ఉన్నాయనుకుంటున్నారు?
ప్రైమ్ మినిస్టర్ ఫసల్ బీమా యోజన కింద, ప్రైమ్ మినిస్టర్ ఫసల్ బీమా యోజన కింద మీరు ఆ వెబ్సైట్ లో ఎంతమంది రైతులను అప్లోడ్ చేశారు?
మీరందరూ కలిసి 10 పార్టీలు తోడైనా, 10 ఛానళ్ళు తోడైనా, 10 పేపర్లు తోడైనా మీరందరూ కలిసి ముందుకు వస్తున్నారు.
నేను మీకు వెబ్సైట్ పంపిస్తాను శ్రీశైలం గారు.
10 పార్టీలు, 10 పేపర్లు, 10 ఛానళ్ళు.
yes
ఈ రాష్ట్రం నుంచి ముగ్గురు రైతులు మాత్రమే ఈ రాష్ట్రంలో వ్యవసాయం చేసినట్టుగా చూపించారు. ముగ్గురు రైతులు మాత్రమే ప్రైమ్ మినిస్టర్ ఫసల్ బీమా యోజన. రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది? ప్రైమ్ మినిస్టర్ ఫసల్ బీమా యోజన కింద రైతుల బీమా కోసము వాళ్ళ షేర్ ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం కడుతుందని చెప్పారు. అదే కట్టే పరిస్థితి లేదు. అందువల్ల ప్రైమ్ మినిస్టర్ ఫసల్ బీమా యోజన క్లెయిమ్ చేసుకునే అవకాశం లేదు. అందుకనే వెబ్సైట్ లో ముగ్గురు రైతుల్ని బహుశా 3-4 హెక్టార్ల పొలం మాత్రమే చూపించారు. రైతుల విషయంలో ఇంత దుర్మార్గం చేశారు.
మీకు ఈ మధ్య telugudesam మీద గాలి పట్టింది కాబట్టి మీరు ఏం చేసినా కూడా మమ్మల్ని ఆపోజిట్ మాట్లాడాలనే ఉద్దేశంలో భాగంగానే మీరు మాట్లాడుతున్నారు.
ఈరోజు ప్రధానమంత్రి 1,00,000 కోట్లు సబ్సిడీ, యూరియా సబ్సిడీ 1,00,000 కోట్లు రైతులకు ప్రధానమంత్రి గారు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకి గిట్టుబాటు ధర కొన్ని పంటల్లో 200%, 300% పెంచారు.
మాట్లాడుకోండి, మీరు telugudesam పార్టీ మాట్లాడుకోండి. మళ్ళీ నరేంద్ర మోడీ గారిని, అమిత్ షా గారిని ఇక్కడ వచ్చినప్పుడు మళ్ళీ chandrababu Naidu దాడి చేస్తారు చూడు, అప్పుడు మళ్ళీ పట్టుకోపోతారు. అందాక మాట్లాడుకోండి.
ఈరోజు రైతుల సంక్షేమ విషయంలో కేంద్ర ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో పనిచేస్తుంది. అందుకనే ఈరోజు దేశంలో ప్రతి రైతు అకౌంట్లకి 6,000 రూపాయలు నేరుగా ప్రధానమంత్రి గారు బటన్ నొక్కి పంపిస్తున్నారు. Not only that, వచ్చిన గత 9.5 సంవత్సరాల్లో
yes Anjaneya Reddy గారు కొద్దిగా కన్క్లూజన్ చెప్పండి please, conclusion point please.
1,75,000 కోట్ల
మీరు అడిగినది
Yeah
రూపాయలు రైతులకు అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు
అలయన్స్ విషయము ఎన్నికల పొత్తు వద్దని
Yes yes
ఏ ముఖ్యమంత్రి కూడా 5 సంవత్సరాల్లో 1,75,000 కోట్లు రైతులకు అందించలేదు.
చెప్పారు. మా రాష్ట్ర అధ్యక్షురాలు వెరీ క్లియర్లీ, చాలా స్పష్టంగా, వెరీ కేటగారికల్లీ she stated, ఈ ఎన్నికల ఈ పొత్తులు ఏదైతే ఉందో అది కేంద్ర పార్టీ ఆలోచిస్తుంది, కేంద్ర పార్టీ
అలాంటి ముఖ్యమంత్రిని పట్టుకొని ఆర్థిక పరిస్థితులు ఇబ్బందిగా ఉన్నప్పుడు అప్పులు చేసి రాష్ట్రాన్ని ఖాళీ చేసినప్పుడు మీరు మళ్ళా అలాంటి పార్టీతో పోలికి పొత్తు పెట్టుకోవాలని మీరు
Mohan Reddy గారు ఆగాలి
నిర్ణయం
తీసుకొచ్చినప్పుడు
ప్లీజ్, మోహన్
తీసుకుంటుంది.
అందరూ కలిసి రాష్ట్రాన్ని లూటీ చేసినారు సార్.
రెడ్డి గారు ఆగాలి.
మీకు మోహన్ రెడ్డి గారు, your days are numbered, your days are numbered.
Continue sir. Anjaneya Reddy గారు conclusion point please, conclusion point Anjaneya Reddy గారు.
మీ రోజులు లెక్క పెట్టుకోండి మీరు ఇక మీదట చాలు అంతే. నేనేమంటున్నా అంటే మాది ఒక జాతీయ party, ours is a national party, not regional party.
Yes
రాష్ట్ర పార్టీ నిర్ణయాలు తీసుకునేది కాదు. ఈ పొత్తుల విషయంలో కేంద్ర పార్టీ రాష్ట్ర పార్టీ నాయకత్వాన్ని విశ్వాసంలోకి తీసుకుని మా రాష్ట్ర అధ్యక్షురాలు నిరంతరం ప్రజల కోసం పనిచేస్తున్నారు. ఈ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున యుద్ధం చేస్తున్నారు. అది మద్యం కానివ్వండి, రైతులు కానివ్వండి, అవినీతి కానివ్వండి, పేదలకు సంబంధించిన ఇళ్ళు కానివ్వండి. She like Durga, she's fighting, ఒక దుర్గలాగా వారు చేస్తున్నారు.
yes yes Farooq Shibli గారు, ఫారూక్ షిబ్లీ గారు కన్క్లూజన్ పాయింట్ చెప్పండి.
కాబట్టి వారు ఈ రాష్ట్రంలో ఒక నిమిషం, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతున్న పరిణామాలు అయితే కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నారు.
ఒకవేళ కూటమిలో భారతీయ జనతా పార్టీ చేరితే telugudesam janasena పార్టీలు ఆహ్వానిస్తాయా?
కేంద్ర party will take an appropriate decision at appropriate
Conclusion point Farooq Shibli గారు
sir.
time.
Srisailam గారు, ఇక్కడ ఒక విషయం మనం గమనించాల్సిన అవసరం ఏమిటంటే, నేను ఎక్కడి నుంచి అయితే నా పాయింట్ ని స్టార్ట్ చేశానో మరలా నా పాయింట్ అక్కడికే ఎండ్ చేస్తానండి.
ప్లీజ్.
ఈరోజు రాష్ట్రంలో అధికారంలో ఎవరున్నారు అంటే అది ప్రజలకి చాలా స్పష్టంగా కళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి ఇందులో ఎటువంటి డౌట్ లేదు. ఈ రోజు వీళ్ళు బీజేపీతో కలుస్తారా, వాళ్ళు బీజేపీతో కలుస్తారా కాదు, ఇద్దరు కూడాను నేనంటే నేను, నేనంటే నేను అని చెప్పేస్తున్నారు. కాబట్టి ఇక్కడ BJP is not the criteria. ఏదైతే రాష్ట్ర భవిష్యత్తు ఉందో, ఏదైతే రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మందికి ఏకైక రాజధాని అమరావతి రాజధాని ఏదైతే అంశం ఉందో, ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల యొక్క ఆకాంక్షలు ఏదైతే ఉన్నాయో, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల సమస్యలు ఏదైతే ఉన్నాయో, రాష్ట్రంలో ఏదైతే మద్యం పాలసీ ఏదైతే అమలవుతుందో ఆ అంశం గురించి కానివ్వండి, రాష్ట్రంలో ఉన్న ఇసుక అంశం ఏదైతే ఏ రకంగా అయితే అది దుర్వినియోగానికి గురవుతుందో ఆ అంశంపై కానివ్వండి, ఈ అన్ని అంశాలు ఇది మేజర్ రోల్ ప్లే చేస్తాయి. ఇక్కడ భారతీయ జనతా పార్టీయా లేకపోతే ఐఎన్డిఏనా, that's not a important role play చేస్తాయి సార్. దానికన్నా ఎక్కువగా ఏంటంటే మొన్న డికే శివకుమార్ గారు కూడాను పక్కన తీసుకెళ్లి ఏదో మాట్లాడారు. మళ్ళా ఆయన మాట్లాడింది వేరే వాళ్ళకి ఏం వినిపించిందో నాకైతే తెలియదు, నాకైతే చెవుల్లో చాలా మందికి చాలా వినిపించింది. కాబట్టి ఇది all an illusion, let us be clear.
Yes Mohan Reddy గారు conclusion point Please, short గా కన్క్లూజన్ పాయింట్ చెప్పండి ప్లీజ్.
ఇప్పుడు వాళ్ళు అలయన్స్ పెట్టుకొని బీజేపీతో పోవాలని మొత్తం అందరూ కలిసి మీతో పాటు చెప్తున్నారు.
Yes
BJP ఇక్కడ అలయన్స్ అని chandrababu నాయుడు గారు ముందు అనుకున్నారు. బీజేపీ ఇప్పుడు అక్కడ బీజేపీ వాళ్ళు chandrababu నాయుడు గారిని దగ్గరికి రాలేదు. pawankalyan గారు బీజేపీని వదిలిపెట్టి రావడం లేదు. బీజేపీ pawankalyan ఇద్దరు కలిసి telangana లో పోటీ చేస్తే ఫ్లాప్ అయిపోయిందని సినిమా తెలిసింది. తర్వాత ఆంధ్రప్రదేశ్ లోకి అదే సినిమాని తీసుకొచ్చి ఆడిచ్చే ఫెయిల్యూర్ అవుతుందనే ఆలోచనలో భాగంగానే chandrababu Naidu గారు డికే శివకుమార్ గారితో కలిసి కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోవడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో మరి pawankalyan గారు సహకరిస్తారా లేదా? pawankalyan గారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ నాయకులు గోచలు ఇప్పి కొట్టిస్తానని చెప్పినటువంటి pawankalyan గారు మరి వాళ్ళ గోచలు ఇప్పిన గోచలు ఏమన్నా ఆయనే చెక్కుతాడా? చెక్కి వాళ్ళ బ్యాగులో ఇంట పెట్టుకుని ఏమి తిరుగుతాడా? లేక ఇల్లంటే వాళ్ళు తిరుగుతారా? ఎవరు ఎవరు ఏం చేస్తారో తెలుసుకోవాల్సిన అవసరం వాళ్ళకుంది. అందువల్ల కాంగ్రెస్ పార్టీని మళ్ళీ telugudesam పార్టీ కలిసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. బీజేపీని మళ్ళీ సింగిల్ గా పారేసిన అవసరం లేదు. pawankalyan వదిలిపెట్టేసినా మళ్ళీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. pawankalyan ఆంధ్రప్రదేశ్ లో సింగిల్ అయిపోతాడు, లేదా బీజేపీ pawankalyan ఇద్దరు కలుస్తారు.
ఆయన కోరిక
వీళ్ళిద్దరు Telangana లో వచ్చిన సీట్లు ఓట్లు వస్తాయి తప్ప వీళ్ళకి రావు.
ఎస్ మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తాను. చందు శ్రీనివాస్ గారు, కన్క్లూజన్ పాయింట్ షార్ట్గా చెప్పండి.
ఆంధ్రప్రదేశ్ లో మళ్ళీ chandrababu Naidu కలుస్తారు, కలిసి వీళ్ళు అధికారంలోకి వస్తారు.
Sharmila talk of the town మారుతుంది. ఏపీ రాజకీయాలలో షర్మిల గారి రోల్ ఎట్లా ఉండబోతుంది ప్లీజ్?
డెఫినెట్గా ఆమె కనుక వస్తే కనుక జగన్ గారికి ఇబ్బంది, ఎందుకంటే సొంత కుటుంబంలో నుంచి కాబట్టి, ఆయన వదిలిన బాణమే కాబట్టి, వాళ్ళిద్దరి మధ్య ఆర్థికపరమైన విభేదాలు ఉన్నాయంటున్నారు, అనిల్ గారు వాళ్ళ బావగారు ఇది అంటున్నారు కాబట్టి. ఎక్కువగా దళితుల ఓటు బ్యాంక్ ఉంది, క్రిస్టియన్ మైనార్టీ ఓటు బ్యాంకులు ఉన్నాయి.
ఎస్,
ఈ విధమైన ఓటు బ్యాంకు బ్రదర్ అనిల్ కనుక వెళితే కనుక
అది కాంగ్రెస్ పార్టీకి ఏమైనా ఇన్కాష్ అవుతుందా ఆ ఓట్ బ్యాంక్?
డెఫినెట్గా ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడున్న వైసీపీ పార్టీ మొత్తం కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకే, ప్రత్యేకంగా ఓటు వచ్చిందేం లేదు.
Yes
ఆ రోజున స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అధికారంలో తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ నాన్నగారి లెగసీని బట్టి ఈయన అధికారంలోకి వచ్చాడు.
yes
Congress party ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మోసం చేసింది విభజన ఇదిలో అన్న ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా వైసీపీకి షిఫ్ట్ అయ్యారు. ఇక్కడ వైసీపీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మళ్ళా రావాలంటే షర్మిలా గారి రూపంలో వస్తే కనుక ఏమవుతుంది, వైసీపీలో నుంచి బయటికి రావాల్సిందే.
ఇప్పుడు కాంగ్రెస్ చేసిన మేలేముంది? మధ్యలో కాంగ్రెస్ మేలేం చేసిందో చెప్తే కదా.
ఇప్పుడు ఆల Ramakrishna
yes, thank you Chandu Srinivas గారు, thank you Anjaneya Reddy గారు, ఫారూక్ షిప్లి గారు, అదేవిధంగా మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Sir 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 sir.
ఏది ఏమైనా కానీ 2024లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ